అందరికీ నమస్కారం ఇవాళ జగిత్యాల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ కార్యక్రమం ఆ తర్వాత కార్యకర్తలు కూడా ఆత్మీయ సమావేశంలో పాల్గొనాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మరి కొండగట్టు అంజన్నను దర్శించుకోకుండా జగిత్యాల్ పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటుంది కొండగట్టు క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రిలాగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసినాం దానికి సంబంధించి స్వామివారి రెవెన్యూ రికార్డులన్నీ కూడా చేసి ఒక మూడు వందల యాభై ఎకరాల జాగాను కూడా మొత్తం సిద్ధం చేసి వెయ్యి కోట్లతో కేసీఆర్ గారు ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది దానికి సంబంధించి మీ అందరికీ తెలుసు ఇప్పటికే పదేళ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టును ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సంకల్పంతో మంచి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటాం దేశవ్యాప్తంగా హనుమంతుని భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టుకు వచ్చేంత పెద్ద పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా స ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది కొండగట్టు అంజన్నకు మరి ఏదైతే వెయ్యి కోట్లు ఇదివరకటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మీ అందరికీ తెలుసు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా అనేక మార్లు చెప్పేవాళ్ళు నా కళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి ఏర్పడ్డ తర్వాత జగిత్యాల సిద్దిపేట వికారాబాద్ ఇవన్నీ కూడా ప్రత్యేక జిల్లాలుగా ఏర్పడాలి ఏర్పడిన తర్వాత మాత్రమే అక్కడున్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి అనేటటువంటిది నిజమైన అభివృద్ధి అనేటటువంటిది మనం చూడగలుగుతాం అని ఉద్యమ సందర్భంలో అనేక సార్లు కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు మరి అట్లానే తెలంగాణ రాష్ట్రం రాగానే జగిత్యాల ప్రత్యేక జిల్లా అయింది అంతకుముందు అంతా కూడా ఎన్నికల హామీగా నిలబడిపోయినటువంటి బోర్నపల్లి బ్రిడ్జ్ సాకారమైంది ఇవాళ ఆదిలాబాద్కు జగిత్యాలకు సంబంధాలు పెళ్లి సంబంధాలు విద్యా వ్యాపార సంబంధాలు పునరుద్ధరింపబడ్డాయంటే యావత్ జగిత్యాల్లో భూముల విలువ విలువ పెరిగిందంటే వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ముందుకొచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాత్రమే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ సగర్వంగా ప్రతి ఒక్కరం కూడా చెప్పుకునేటటువంటి వాస్తవం జగిత్యాల జిల్లాలో అదేవిధంగా ఎన్నడ అనుకోలే పెద్ద మెడికల్ కాలేజ్ వస్తుంది జగిత్యాలకని అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని మనం ఇచ్చుకున్నాం మనము హాస్పిటల్ అయితే ఏంది ఇంకొకటి ఇంకోటి ఒక్కటని కాదు అన్ని రంగాల్లో జగిత్యాల జిల్లాను నిలబెట్టినాం అదేవిధంగా నిలబెట్టడానికి కృషి కూడా తప్పకుండా చేస్తాం సరే రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పార్టీని మోసం చేసి కార్యకర్తలను మోసం చేసి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి చందంగా ఆయన పార్టీ మారి వెళ్ళిపోయినా కూడా మరి కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతోని గులాబీ జెండా ఉందనేటటువంటి గుండె ధైర్యంతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను నేను మనలో ఉన్నటువంటి ఉద్యమ చైతన్య స్ఫూర్తి నింపినటువంటి కేసీఆర్ గారు మనకు అండగా ఉన్నంత వరకు మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు ఎత్తిన పిడికిలు దించేదే లేదు వేసుకున్న గులాబీ కండువాను తీసేదే లేదు అద్భుతంగా ముందుకు సాగుదామని జగిత్యాల్లో ఉన్నటువంటి మన కార్యకర్తలకు నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ ఉన్నాను మనకు ఈ జిల్లాకే పెద్ద మనం చెప్పుకునేటటువంటి కొప్పులీశ్వర్ అన్నగారు ఎప్పుడు అండగా ఉంటారు అప్పుడు ఇప్పుడు స్థానికంగా ఎమ్మెల్సీ అన్న ఎల్ రమ్ గారు మనకు చాలా పెద్ద అండగా రాష్ట్ర స్థాయిలో వారు నాయకత్వం చేసినటువంటి వ్యక్తి మనకి వాళ్ళ జగిత్యాల్లో అండగా ఉన్నారు వారు సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నారు వారి అండ ఉన్నది గౌరవనీయులు పెద్దలు మన విద్యాసాగర్ అన్నగారు వాళ్ళ సీనియర్ మోస్ట్ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీలో జెడ్పీటీసీ స్థాయి నుండి ఎదుర్కొంటూ రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి మంచి వక్త అందరినీ సమన్వయం చేసుకునే ఓపిక ఉన్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షులు పెద్దలు విద్యాసాగర్ రావు గారు ఉన్నారు అట్లనే సోదరిమణి జెడ్పీ చైర్మన్గా పనిచేసి మరి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కూడా కార్యకర్తలు కూడా తలలో నాలుకలా కలుపుకుంటూ ఆ పిల్ల చిన్న అమ్మాయి అయినప్పటికీ అన్నలకు దండం పెట్టుకుంటూ తమ్ములను అక్కున చేర్చుకుంటూ చెల్లెలను చేతి పట్టుకొని నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సోదరి దావా వసంత గారికి అట్లానే సీనియర్ నాయకులు గౌరవ నీలు పెద్దలు మన తుల అన్న అన్నగారు మన పార్టీ సీనియర్ నాయకులు అన్న అమీన్ గారు అట్లానే గట్టు సతీష్ అన్నగారు రమణారావు అన్న గారు సీనియర్ నాయకులు భూపతి రెడ్డి గారు మా తమ్ముడు దేవేందర్ ఫైటర్ ఇట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ కూడా మరి ఇవాళ జగిత్యాల్లో ఏ ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచన చేయకుండా కేసీఆర్ గారి జెండాను మనం కొనసాగించాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నందుకు నిజంగా అందరు కూడా చేతులెత్తి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మరి వాళ్ళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకుంటే అనేకమైనటువంటి హామీలు దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎవరి కోసం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి నిజంగా నిన్న జగిత్యాలు వచ్చే ముందే ఒక రైతన్న ఒక మంచి మెసేజ్ పెట్టింది ఎండిపోయినటువంటి తన పొలాన్ని చూపించుకుంటూ బాధపడుకుంటూ మన మంగళ దగ్గర సారంగపూర్ మంగళ ఊరు గ్రామానికి సంబంధించినటువంటి రైతు పెట్టినటువంటి మెసేజ్ చూస్తే కళ్ళకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఎండిపోయినటువంటి భూమిని చూపించుకుంటూ బాధపడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ రైతు భరోసా లేదు ఎరువులకు ఇబ్బందే నీళ్ళు ఇచ్చేటటువంటి తెలివి లేదు కేసీఆర్ గారు ఆల్రెడీ కాళేశ్వరం నిర్మాణం చేసి అయిపోయింది దానికి మొత్తం కూడా పదేళ్లలో వరద కాలువను నిజంగా జీవధారగా సంవత్సరం పొడుగున కూడా నింపి పెట్టినాం కనీసం పక్కన పెట్టి కాళేశ్వరం లింక్ వన్ మీరు యూజ్ చేసుకొని మా వరద కాలువకు ఒక నీళ్ళు ఇవ్వండి దయచేసి జగిత్యాల్లో భూములు ఎండిపోయే పరిస్థితి ఉన్నది చెప్పదండిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ పెద్దపల్లిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది దయచేసి నీళ్ళని రిలీజ్ చేయవలసిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా మీరు చూసినట్టయితే మహిళలకు ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు తులం బంగారం అన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిడితే స్కూటీలు ఇస్తామన్నారు బీడీ కార్మికులు అనేక మంది ఉంటారు ఇక్కడ జగిత్యాల మెట్టుపల్లి అంటేనే బీడీ కార్మికులకు హబ్బు విద్యాసాగర్ రావు గారు నాకు గుర్తుంది ఎనభై వేల మందికి బీడీ కార్మికులకు వెంటబడి మనం ఆనాడు పెన్షన్ ఇప్పించుకున్న పరిస్థితి ఇవాళ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పినారు కనీసం బీడీ కార్మికుల గురించి మహిళల గురించి ఒక్కనాడంటే ఒక్కనాడు కూడా ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి మాట్లాడకపోవడం నిజంగా కూడా శోచనీయం మహిళలను ఇంత చిన్న చూపు చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా కాలం గుణపాఠం నేర్పిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇక విద్యార్థులకైతే ఎన్ని మాటలు చెప్పిరో మీకు తెలుసు జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో అడగాలే కనీసం చిన్నపిల్లలకైతే బువ్వ పెట్టలేని పరిస్థితులలో మంచి ఆహారం పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను తెలంగాణ సమాజం చూస్తున్నది తప్పకుండా తప్పులు ఒకనాడు నిండుతాయి శిశుపాలు కూడా నూరు తప్పులు అయ్యేంత వరకు వెయిట్ చేసి చూసింది కాలం ఆ తర్వాత క్షమించలేదు కాంగ్రెస్ పార్టీ కూడా రాబోయే రోజులలో అదే జరగబోతా ఉన్నది ఇవాళ బీసీల విషయంలో చూసినట్టయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నారు మీరు ఆనాడు కేసీఆర్